గోదావరి కేంద్రంలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సర పరీక్షలు బుధవారం ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు గోదావరిఖని కేంద్రంలో కూడా బుధవారం నుంచి ప్రారంభమయ్యాయి. విద్యాశాఖ అధికారులు 100% సిలబస్తో పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇంటర్ మొదటి సంవత్సరం నేటి నుంచి నిర్వహిస్తుండగా ద్వితీయ సంవత్సరం రేపటి నుంచి జరుగుతుంది. ఈ పరీక్షల్లో ఎలాంటి అవకతవకలు లేకుండా ప్రతి పరీక్షా కేంద్రానికి చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంట్ ఆఫీసర్, ఇన్విజిలేటర్ని నియమించారు. పరీక్షా కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 144 సెక్షన్ సైతం విధించారు. పరీక్షా కేంద్రాల చుట్టూ జిరాక్స్ సెంటర్స్, ఇంటర్నెట్ సెంటర్స్ ని మూసివేయించారు. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పరీక్షా కేంద్రాల వద్ద వేసవిని దృష్టిలో పెట్టుకుని మంచినీటి సౌకర్యాన్ని కల్పించారు. సిటీ న్యూస్లో ఇప్పుడు చిన్న విరామం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.